యక్షిణి భయంకర గాథ భాగం 10. ఆ రాత్రి పౌర్ణమి చంద్రుడు ఎర్రగా వెలుగుతున్నాడు. గ్రామం మీద ఒక భయానక నిశ్శబ్దం అలుముకుంది. గాలి కూడా భయంతో వణుకుతున్నట్టుగా అనిపించింది. సత్యం ఇప్పుడు మానవుడు కాదు. అతని లోపలున్న యక్షిణి శాపం పూర్తిగా మేల్కొని, అతన్ని కొత్త యక్షుడిగా మార్చేసింది. పొడవాటి జుట్టు నేల మీద లాగుతూ, ఎర్రటి కళ్ళు మండుతూ, రక్తదాహంతో నిండిపోయి అతను గ్రామం మధ్యలో నిలబడ్డాడు. రక్తపు వేట ప్రారంభం. గ్రామస్తులు ఒక్కొక్కరు పారిపోతున్నారు. కాని సత్యం చేతుల పొడవైన గోళ్లు వారిని వెంటాడుతున్నాయి. ఒక కుర్రాడు దాక్కోబోయే సరికి గోడను పగలగొట్టి అతన్ని చంపేశాడు. రక్తం జారిపడి నేల ఎర్రగా మారింది. గ్రేటర్ దేన్, నువ్వే నన్ను విముక్తి చేశావు సత్యమా. ఇప్పుడు నువ్వే నా రూపం దాల్చి ఈ గ్రామాన్ని ముగించాలి. అమృత స్వరం అతని లోపల గర్జించింది. సత్యం కళ్లలో కన్నీరు మెరుస్తూ, తనలో తానే పోరాడుతున్నాడు. గ్రేటర్ దేన్, నేను రాక్షసి కాదు. నేను వాళ్లను చంపలేను. కాని వెంటనే అతని చేతులు నియంత్రణ తప్పి మరో మనిషిని గీకి చంపేశాయి. గ్రామ పెద్ద రహస్యం. ఆ సమయంలో గ్రామ పెద్ద తన ఇంటి లోపలి నుంచి ఒక పాత పుస్తకం తీసుకొచ్చాడు. అందులో శాసనం వ్రాయబడి ఉంది. గ్రేటర్ దేన్, యక్షిని శాపం తుదకు ముగియాలంటే, కొత్త యక్షుడి రక్తాన్ని అతనే అర్పించాలి. తన ప్రాణం తానే తీసుకోవడమే విముక్తి మార్గం అని పెద్దలు భయంతో గుసగుసలాడారు. సత్యం చివరి పోరాటం. సత్యం లోపల మానవాత్మ ఇంకా పోరాడుతోంది. అతను రక్తంతో తడిసిన గోళ్లను చూసి వణికిపోయాడు. అద్దంలో అతని ప్రతిబింబం మళ్లీ అమృత ముఖంగా మారింది. గ్రేటర్ దేన్, నీ రక్తమే నన్ను శాశ్వతంగా అమరుణ్ణి చేస్తుంది. నువ్వు ఆగలేవు. సత్యం కేక వేసి నేలపై పడిపోయాడు. ఒక చేతిలో రాయి ముక్క పట్టుకుని తన ఛాతీ మీద గట్టిగా దించబోతున్నాడు. గ్రేటర్ దేన్, ఈ గ్రామం కోసం, నా ఆత్మ కోసం, నేను నిన్ను ముగించాలి అని అరిచాడు. భయంకర ముగింపు, లేక మొదలు? రాయి అతని ఛాతీని గాయపరచగానే ఆకాశం చీలి మెరుపులు పడ్డాయి. సత్యం శరీరం నుంచి ఎర్రని జ్వాలలు ఎగసి, యక్షిని కేకతో బయటకు వెళ్ళిపోయింది. గ్రామం నిశ్శబ్దమైంది. గ్రామస్తులు పరుగెత్తుకుని వచ్చి సత్యం శవం దగ్గర నిలబడ్డారు. పెద్దలు కన్నీరు కారుస్తూ అన్నారు, గ్రేటర్ దేన్, అతను తన ప్రాణం అర్పించి శాపం తొలగించాడు. అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కాని సత్యం శవం కళ్ళు ఒక్కసారిగా తెరుచుకున్నాయి. ఆ కళ్లలో మానవ కాంతి కాదు, ఎర్రటి యక్షిని కాంతి మండుతోంది. కుడి చూపుడు వేలు భాగం 11లో సత్యం నిజంగా చనిపోయాడా? లేక యక్షిని అతని ఆత్మను పూర్తిగా స్వాధీనం చేసుకుందా? గ్రామం ఇక మళ్లీ శాంతి చూడదా? మీకు భాగం 11ను ఇంకా ఎక్కువ భయానకంగా కొనసాగించమంటారా?